హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to our channel Sakhi Best Life. నాకు తెలిసినవి చాలా వరకు వీడియోస్ అన్నీ నేను అప్లోడ్ చేస్తూ ఉన్నాను. ఈ వీడియోస్ అన్నింటినీ చూసి మీరు చాలా సపోర్ట్ చేస్తున్నారు మన ఛానల్ని. మన ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you. అలాగే ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఉలవలతో రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఉలవలు రెండు రకాలుగా ఉంటాయి, ఎర్ర ఉలవలు, నల్ల ఉలవలు. ప్రోటీన్, ఫైబర్ శాతం ఎక్కువ, చాలా ఎక్కువ పోషక విలువలు కలిగి బ్లడ్ షుగర్ తగ్గేందుకు, weight loss అవ్వడానికి, ఒంట్లో కొవ్వు శాతం కరిగించి ముఖ్యంగా కిడ్నీలో స్టోన్స్ని కరిగించడానికి చాలా మంచిది. క్యాలరీస్ చాలా తక్కువగా ఉండే వీటిని ఆహారంలో చేర్చుకొని రోజు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ఏ టైంలోనైనా తీసుకోగలిగితే వీటిలో ఉండే పోషక విలువలు మన శరీరానికి చాలా మంచిది. ముందుగా నల్ల ఉలవల్ని తీసుకొని వాటిని బాగా కడిగి 6 గంటల సేపు నానబెట్టాలి. ఒక గ్లాస్ ఉలవలు తీసుకుంటే 2 గ్లాసుల వాటర్లో నానబెడితే సరిపోతుంది. ఈ వాటర్తో సహా 6 గంటల తర్వాత కుక్కర్లో వేసి 3 విజిల్స్ వస్తే చాలా మెత్తగా అయిపోతాయి. మనం తినడానికి వీలుగా ఉంటుంది. కుక్కర్లో వేసేటప్పుడు ఇందులో హాఫ్ స్పూన్ సాల్ట్ వేసి వీటిని మెత్తగా ఉడికించాలి. ఇవి మెత్తగా అయ్యేందుకు 3 to 4 whistles వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఉడికిన తర్వాత వీటిని కాస్త చల్లార్చి ఇలా చేత్తో స్మాష్ చేస్తే మెత్తగా అవుతాయి. అంటే ఉలవలు బాగా ఉడికినట్లే. ప్యాన్ పెట్టి ఒక స్పూన్ ఆయిల్ వేసి ఇలా ఉల్లిపాయ తరుగు, ఒక పచ్చిమిర్చి తరుగు, అల్లం తరుగు వేసి కాస్త వేగాక ఈ ఉడికించిన ఉలవల్ని కూడా అందులో వేసి లో ఫ్లేమ్లోనే 2 మినిట్స్ ఉంచి స్టవ్ ఆఫ్ చేయాలి. అంతేనండి, చాలా సింపుల్ అసలు. హెల్దీ అండ్ టేస్టీ ఉలవలు రెసిపీ అనేది రెడీ అయిపోయింది. బ్రేక్ఫాస్ట్లోకి అయితే చాలా బాగుంటుంది. టైం అనేది చాలా తక్కువ టైంలోనే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. కానీ ఒక్క కండిషన్, ఇవి తిన్నాక 1 లీటర్ వాటర్ అనేది మనం నెమ్మది నెమ్మదిగా త్రాగగలిగితే కిడ్నీలో ఉండే రాళ్ళు 1 మంత్ లోపే ఖచ్చితంగా కరిగిపోతాయి. ఇలా కొవ్వుని, రాళ్ళని కరిగించే శక్తి వీటిలో ఉంది. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో, దీనివల్ల ఎలాంటి హెల్త్ బెనిఫిట్స్ మీకు కలిగాయో వీలైతే కామెంట్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. ఉలవల గురించి మీకు తెలిసిన ఒక్క విషయాన్ని చెప్పగలిగితే ఇది ఎంతో మందికి ఉపయోగపడుతుంది. ఇది నా రిక్వెస్ట్ మాత్రమే. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.